హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బాలామృతంతో రొట్టెలు ఎలా తయారు చేస్తారో నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గోరెచ్చని నీళ్ళు వేడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఒక బౌల్లోకి బాలామృతం తీసుకోవాలి. ఆ గోరెచ్చని నీళ్ళతోటి బాలామృతాన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ముద్దగా చేసుకుని ఒక 5-10 నిమిషాలు పక్కకు పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్న లడ్లు చేసుకోవాలి. వాటిని చేసిన తర్వాత మనం లడ్డు చేసుకుంటాం కదా క్యాజువల్గా, 5-10 నిమిషాలు పక్కకు పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్నగా లడ్లు చేసుకోవాలి. లడ్లు చేసుకున్నాక మనం గారెలు ఎలా చేసుకుంటామో వాటిని ఆయిల్ పోసి వాటిని రౌండ్గా చేసుకొని ఇక మనం గారెలు ఎలా చేస్తామో అలా బాలామృతం డైరెక్ట్ ఎవరు చిన్నవాళ్ళు తినడం లేదు ఫ్రెండ్స్. మేము ఇలా ట్రై చేసాం. కాసేపు గ్యాస్ మీద పెనం గ్యాస్ మీద కొంచెం వేడయ్యేదాకా ఉన్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత మనం రౌండ్గా చేసుకున్న దాన్ని తీసి పెనం మీద వేసుకోవాలి. పెనం మీద వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి మనకి, ఎందుకంటే ఆ పెనానికి అప్పం మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు కాసేపు సిమ్లో పెట్టుకొని కాసేపు వన్ సైడ్ వేడయ్యేదాకా చూసుకొని, వన్ సైడ్ వేడైన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత అయిన తర్వాత దాన్ని ఇటు తిప్పేయాలి ఫ్రెండ్స్. తిప్పి వేసుకున్న తర్వాత కాసేపు వేడి కావాలి. వేడి అయిన తర్వాత చూడండి చాలా మనకి ఎట్టుందో, కానీ చేసిన తర్వాత ఆ టేస్ట్ హైలైట్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అమృతంగా ఉంది, బాలామృతం అమృతంగా ఉంది.